కేంద్ర ప్రభుత్వం జూలై 2025 నుండి సర్వీసులోకి కొత్తగా చేరే ఉద్యోగులకు షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందుతున్న డ్రెస్ అలవెన్స్ను రద్దు చేస్తూ కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ఈ నిర్ణయం ప్రకారం జూలై 2025 తర్వాత చేరే కొత్త ఉద్యోగులకు పూర్తి వార్షిక డ్రెస్ అలవెన్స్కు బదులు తమాషా ప్రో రేటా ప్రతిపాదికన మాత్రమే భత్యం అందుతుంది. అయితే ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ఈ కొత్త నిబంధనలు వర్తించవు. ఈ భత్యం లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తీసుకొచ్చారు. ఈ మార్పు ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలపై ప్రభావం చూపవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక డ్రెస్ అలవెన్స్ అంటే యూనిఫామ్ ఖర్చుల కోసం అందించే ఆర్థిక సహాయం. ఇందులో దుస్తులు భత్యం, షూ అలవెన్స్, కిట్టు నిర్వహణ భత్యం, ప్రారంభ పరికరాల భత్యం వంటివి ఉంటాయి. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర సాయుధ దళాలు, కోస్ట్ గార్డ్ ఉద్యోగులకు ఏడాదికి 20,000, అలాగే పోలీస్ ఆఫీసర్లు, కేంద్ర ఎక్సైజ్ శాఖ, కార్పొరేట్ లా ఉద్యోగులకు 10,000 డ్రెస్ అలవెన్స్ ఉండేది. కానీ కొత్త నిబంధనలతో ఈ భత్యం కేవలం చేరిన నెలల ఆధారంగా మాత్రమే చెల్లించబడుతుంది. ఉదాహరణకు జూలైలో చేరిన ఉద్యోగికి 11 నెలల తమాషా భత్యం మాత్రమే అందుతుంది. ఈ నిర్ణయం ఆర్థిక శాఖ ఆగస్టు 2017, మార్చి 2025 మెమోరండంల ఆధారంగా అమలవుతుంది. ఇక పదవి విరమణ సందర్భంలో కూడా కొత్త నిబంధనలు అమలవుతాయి. జూలై 2025 తర్వాత రిటైర్ అయ్యే ఉద్యోగులకు మార్చి 5, 2020 ఆదేశాల ప్రకారం భత్యం అందుతుంది. అయితే డిసెంబర్ తర్వాత రిటైర్ అయ్యే వారికి ప్రస్తుత నిబంధనల ప్రకారం పూర్తి డ్రెస్ అలవెన్స్ లభిస్తుంది. ఈ మార్పులు కేంద్ర ప్రభుత్వ ఖర్చులను తగ్గించే ఉద్దేశంతో తీసుకువస్తున్నవిగా చెబుతున్నారు. కానీ కొత్త ఉద్యోగులకు ఇది ఆర్థిక భారంగా మారే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ సర్వీసులను ఆకర్షణీయంగా భావించే వారికి ఈ నిర్ణయం నిరాశ కలిగించవచ్చు.